ఓం నమో వెంకటేశాయ. ఆండాళ్ సమేత రంగమన్నార్ తిరువడిగలే శరణం. పావన పదపద్మాలకు రంగనాథ స్వామికి శ్రీరంగధామంలో కొలువై ఉన్న శ్రీరంగేశునికి ప్రణతులు అర్పిస్తూ పొలిటికోస్ ఛానల్ ద్వారా పన్నిద్దరాళ్వార్ల గురించిన విశేషాలని మనం తెలుసుకోబోతున్నాం. పావన ధనుర్మాసం కదా. ధనుర్మాసం అనగానే శ్రీకృష్ణస్వామి కోవెలలన్నీ కూడా ఘంటానాదంతో మారుమోగిపోతూ ఉంటాయి. పాసురాల మధుర ధ్వని తెల్లవారుజామున్నే మనకు వినిపిస్తూ, త్వరగా లేవండి, పాసురాలను చెప్పుకోవాలి, ఆండాళమ్మ పిలుస్తుంది, మార్గళిత్తింగల్ మరి నిరైంద నన్నాళాల్ అని అమ్మవారు 30 పాసురాలతో మన జీవాత్మను లేపి పరమాత్మ వైపు ప్రయాణించాలి అన్నటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఆ వేల సంవత్సరాల నుంచి ఒక పావన గంగగా మన భారతీయ సంస్కృతిలో ఔన్నత్యాన్ని చాటుతూ మనతో పాటు ప్రయాణిస్తున్నటువంటి ఈ పాసుర సంస్కృతి, ఈ పాసుర సంస్కృతిలోని విశేషాలని ఆండాళమ్మ, వారి తండ్రి విష్ణు చిత్తుల వారు, అంతేకాకుండా ఎందరో గొప్ప గొప్ప ఆళ్వారుల గురించిన విశేషాలన్నీ మనం ఈ ధనుర్మాస క్రమంలో తెలుసుకోబోతున్నాం. ఎంత గొప్ప విశేషం కదా ధనుర్మాసం. ఆండాళమ్మ, విష్ణు చిత్తుల వారు, వీళ్ళందరూ కూడా మనకు ఒక దివ్యమైన సందేశాన్ని అంతర్నిహితంగా ఆనందించారు. తాము ఆనందిస్తూ మనకు అందించారు. అదేమిటి? ఆండాళమ్మ godadevi, భూదేవి పుత్రి, భూదేవి అంశతో జనించింది. అయోనిజ కదా ఆమె. సీతమ్మవారు కూడా అయోనిజే, godadevi ఆండాళ్ కూడా అయోనిజే. భూమి అంశతో పుట్టినవారు కదా వీరు. భూమితో సంబంధం ఎప్పుడూ ఉంచుకోవాలి సుమా, ప్రకృతిని కాపాడుకోవాలి సుమా, ప్రకృతితోనే సంస్కృతి ముందుకు వెళ్తుంది అన్నటువంటి గొప్ప నిజాన్ని గోదమ్మ మనకు అందించింది. godadevi ఆండాళ్ అనగానే మనకు ఒక సుందరమైనటువంటి అందమైనటువంటి ఒక రూపం మనకు కనిపిస్తుంది. భూదేవి కదా. భూదేవి అనగానే అసలు మనకు ఏమి స్ఫురిస్తాయి? ఉత్తుంగ తరంగాలతో ప్రవహించేటువంటి గంగా నది స్ఫురిస్తుంది.
హిమవన్ నగాలు మనకు దర్శనమిస్తాయి. అడవులలో హాయిగా ఆనందంగా సంచరించేటువంటి హరుణాలు కనిపిస్తాయి. ఎంతో అందంగా పురివిప్పి నాట్యం చేసేటువంటి మయూరాలు కనిపిస్తాయి. ఇంకా అనేకానేకమైన వృక్ష సంపద కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనకు పరమాత్మ నుంచి అందినటువంటి వరాలు. మనం ఒక్కటి గమనించాలి, ప్రపంచమంతా మొత్తం మనం ఒక్కసారి అలాగ దృష్టిని ప్రసరింపచేస్తే ఇంత సమతుల్యత ఉన్నటువంటి, ఇంత జీవ వైవిధ్యం ఉన్నటువంటి దేశం మరొకటి కానరాదు. సంస్కృతితో పాటు ప్రకృతితో కూడా మనం కలిసి ప్రయాణించాలి, ప్రకృతిని మరవవద్దు అన్నటువంటి సందేశాన్ని ఇస్తున్నటువంటి గోదమ్మ. గోదమ్మ పేరు కూడా చాలా చాలా విశేషమైనటువంటి అర్థాలను మనకు తెలియచేస్తుంది. godadevi అంటే గో అంటే స్వర్గము, దా అంటే ఇచ్చునది అన్నటువంటి అర్థం మనకు godadevi మొట్టమొదటిగా మనకు అందిస్తున్న అర్థం అన్నమాట. మోక్షాన్ని ఇచ్చేది కూడా గోదమ్మే. అంతేకాదు వాక్ శక్తిని, కవన వాక్ శక్తిని మనకు ప్రసాదించేది గోదమ్మ. అర్చిరాది మార్గాన్ని మనకు అందించేది గోదమ్మ. అంతేకాదు తిరుప్పావై స్ఫూర్తిని, సూక్తిని మనకు అందించింది గోదమ్మ. అంతేకాదు భూమండలానికి తన దయను ప్రసరింపచేస్తున్నటువంటి గోదమ్మ. ఎన్ని అర్థాలు కదా గోదా అన్నటువంటి ఆ పదంలోనే ఇన్ని అర్థాలు మనకు స్ఫురిస్తున్నాయి. అంతేకాదు పశుప్రాయమైనటువంటి జన్మను ఖండించేది కూడా గోదే. పశుప్రాయం అంటే ఈ ధరణిపై ఉన్నటువంటి అన్ని జంతువులు, మనిషి కూడా ఒక జీవాత్మ అని మనం అనుకుంటాం. జీవాత్మ పరమాత్మ ఆ రకంగా ఆలోచిస్తే జీవాత్మ పరమాత్మ అన్నటువంటి భేదాన్ని మనం గమనించవచ్చు. కానీ ఈ ప్రపంచంలో మనుగడ సాగిస్తున్నటువంటి అన్ని జీవులలోనూ ఒక జీవము మనిషి. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. జంతువులలో నరజన్మ చాలా దుర్లభమైనది అని దీని అర్థం. ఈ నరజన్మ, నరజన్మ పశుప్రాయమైనటువంటి వాంఛలకి, ప్రాపంచికమైనటువంటి వాంఛలకి లోబడి వాటి వెంట మృగతృష్ణ వంటి ఆ వాంఛల వెంట పయనిస్తూ పరమార్థాన్ని మరిచిపోతుందనమాట. ఆ పరమార్థ తత్వాన్ని గుర్తింపచేసేది గోదమ్మ అన్న కూడా అర్థాన్ని కూడా మనకు స్ఫురింపచేస్తుందనమాట. అంతేకాదు, రంగనాథునికి ఈ సృష్టి పట్ల ఉన్నటువంటి ప్రేమను తెలియజేస్తూ నేత్రం దా ఇచ్చినది అన్న అర్థం కూడా, అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవులనన్నిటినీ కూడా చూసేటువంటి, వాళ్ళని ఆదరించేటువంటి దృష్టిని అమ్మ అందించింది. అమ్మవారి పాసురాలలో కూడా 15వ పాసురం వరకు గోదమ్మ తనతో ఉన్నటువంటి చెలికత్తలను ఒక్కొక్కరిని లేపుతూ లేపుతూ పదండి, మనకు కృష్ణుడు వాగ్దానం ఇచ్చాడు కదా, అనేకానేక వ్రతానికి సంబంధించినటువంటి ఉపకరణాలు ఇస్తాను అని వాగ్దానం చేశాడు కదా, ఆ వాగ్దానాన్ని స్వామి నిలబెట్టుకోవాలి కదా, కాబట్టి మనమందరూ వెళ్ళి ఆయన్ని ప్రార్థిద్దాం పదండి అంటే కేవలం నిద్రపోతున్న గోపికలను లేపటం కాదక్కడ, ఈ ప్రాపంచికమైన సుఖాల వెంటపడి తమోమయమైనటువంటి లోకంలో ఉన్నటువంటి ఆ జీవాత్మని లేపడం. నిద్రపోతున్నాడు అంటే జీవుడు నిద్రపోతున్నాడు, ఎంతకీ నిద్ర లేవటం లేదు. ఆ నిద్ర నుంచి లేచి పరమాత్మ వైపు పయనించాలి సుమా అన్నటువంటి స్పృహను కలగచేసింది గోదమ్మ. స్త్రీ ప్రాయమితరం జగత్, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణులన్నీ స్త్రీలే, అందరూ స్త్రీలే, భగవంతుడు మాత్రమే పురుషుడు. అతని గురించిన భక్తిని మనము మరువకూడదు అన్నటువంటి సత్యాన్ని మనకు తెలియచెప్పింది గోదమ్మ ఈ పాసురాలలో. కాబట్టి అమ్మ గోదమ్మ ఆండాళ్ మనకు చెప్పిన భక్తి ఏమిటి? మధుర భక్తి. మధుర భక్తి. అమ్మ మనకు మధుర భక్తి ఎలా చెప్పింది? జీవాత్మ పరమాత్మ రూపంలో స్త్రీ ప్రాయమితరం జగత్ అన్నటువంటి సూక్తిని బట్టి మనకు అమ్మ జీవాత్మ పరమాత్మల సంబంధాన్ని తెలియచేసింది, పవిత్రమైనటువంటి బంధాన్ని తెలియచేసింది. కాబట్టి అమ్మవారు చెప్పిన స్ఫూర్తితో మనము అడుగు ముందుకు వెయ్యాలి. ఇక పన్నిద్దరాళ్వార్ గురించినటువంటి ప్రసంగానికి వస్తే, పన్నిద్దరాళ్వార్లు అంటే 12 మంది ఆళ్వార్లు. ఈ 12 మంది ఆళ్వార్లు, గోదమ్మ కూడా ఈ పన్నిద్దరాళ్వార్లలో ఒక ఆమె. గోదమ్మ తండ్రి విష్ణుచిత్తుల వారు, వారు కూడా ఈ పన్నిద్దరాళ్వార్లలో ఒకరు. అసలు ఈ పన్నిద్దరాళ్వార్లు 12 మంది ఆళ్వార్లు. వీళ్ళందరూ ఏ రకమైన భక్తి మార్గంలో పయనించి స్వామిని పొందారు? వీళ్ళందరూ స్వామిని పొందారండి, స్వామిలో ఐక్యమయ్యారు. పన్నిద్దరు ఆళ్వార్లు కూడా శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం కీర్తనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం, నవవిధమైన భక్తులు చెప్పారనమాట. భక్తులను చెప్పారు. ఈ నవవిధమైన భక్తులలో ఒక్కొక్క మార్గంలో పయనించి స్వామి దగ్గరికి చేరుకున్నటువంటి భక్తుల గాథలను మనం ఎన్నెన్నో వింటూ వస్తున్నాం. అంటే ఒక్కొక్కరు భగవంతుని గురించినటువంటి కీర్తన గానాన్ని వింటూ వింటూ ఆ మార్గంలో పయనించి భగవంతుణ్ణి చేరుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కీర్తనం, భగవంతుణ్ణి కీర్తిస్తూ ఆయన మార్గాల్లో పయనిస్తూ భక్తి మార్గంలో పయనిస్తూ ఆయన్ని చేరుకున్న వాళ్ళని మనం కొంతమందిని భక్తులని గమనించవచ్చు. అలాగే స్మరణం, భగవంతుని స్మరణలో అన్నపానాదులను మర్చిపోయి స్వామిని చేరుకున్న వాళ్ళనందరినీ చూస్తున్నాం. ఇలాగా పాదసేవనంలో ఆయన్ని ఎప్పుడు నిరంతరం కొలుస్తూ ఆయన్ని చేరుకున్నటువంటి భక్తుల గాథలను మనం వింటున్నాం. ఈ నవవిధ భక్తులలో ఏ భక్తిని అనుసరించి వీళ్ళందరూ స్వామిని పొందారు? వీటిని గురించిన వివరాలను వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. ఆండాళ్ సమేత రంగమన్నార్ తిరువడిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.